హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to my channel. Good afternoon. చూడండి, ఈరోజు వంటగదిలో మా చిన్న పాప చూడండి, వాళ్ళ అక్క వంట చేసిందని సూపర్ అని చెప్తుంది. వాళ్ళ అక్క ఈరోజు మిల్ మేకర్ స్పెషల్ చేసింది. అన్నీ కట్ చేసి పెట్టుకుంది ఫ్రెండ్స్. ఉల్లిగడ్డ, మిర్చి, టమాటా. ముందుగా మూకుడు పెట్టి మూకుట్లో మంచిగా డీప్ ఫ్రై చేసింది. ఆ మిల్ మేకర్ కడిగి కాసేపు నానబెట్టి మిల్ మేకర్ ఫ్రై చేసింది అనమాట. తర్వాత అదే ఆయిల్లో ఆనియన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత మిక్సీలోకి తీసుకోవాలి ఫ్రెండ్స్. చాలా బాగుంటుంది ఈ కర్రీ. ఇంతకుముందు కూడా మా పాప చేసింది, బాగుందని చెప్పి ఈరోజు మళ్ళీ చేస్తుంది. అప్పుడప్పుడు పిల్లలతో మనం వంట చేయించాలి. మనం లేని టైంలో కూడా వాళ్ళు చేసుకొని తినేలాగా ఉండాలి ఫ్రెండ్స్. ఎందుకంటే ఎమర్జెన్సీలో మనం వెళ్ళినప్పుడు ఒకవేళ టూ త్రీ డేస్ డిలే అయిందంటే వాళ్ళు ఇంకొకరు పైన డిపెండ్ అవ్వకుండా వాళ్ళది వాళ్ళు వండుకొని తినేలాగా ఉండాలి మనం. సో ఇట్లా కాలేజ్ ఇప్పుడు అయిపోయింది, పాపకి ఎగ్జామ్స్ అయిపోయాయి కాబట్టి వంట నేర్చుకుంటుంది తను. ఇంకా మన ఆనియన్స్ ఫ్రై చేసిన తర్వాత పల్లీలు వేసింది. పల్లీల ప్లేస్లో మనం బాదం, జీడిపప్పు కూడా ఫ్రై చేసుకొని వేసుకోవచ్చు. ఇప్పుడు మా ఇంట్లో బాదం, జీడిపప్పు అవైలబుల్ లేవు, వాటి ప్లేస్లో పల్లీలు వేస్తున్నాం. పల్లీలు కూడా టేస్ట్ బాగుంటుందండి. తర్వాత కొన్ని ఎల్లిపాయలు వేసుకోవాలి. ఎల్లిపాయలు కొంచెం అల్లం ముక్క, చిన్న వన్ ఇంచ్ అల్లం ముక్క వేసుకోవాలి. అల్లం ముక్క లేదు అల్లం ముక్క వేయలే, మీరు ఉంటే వేసుకోండి. తర్వాత టమాటా కూడా అదే ఆయిల్లో టమాటా ఒక ఒకటే టమాటా తీసుకోండి. అదే ఆయిల్లో టమాటా కూడా ఫ్రై చేసుకోవాలి. మంచిగా ఒక కొంచెం పచ్చివాసన పోయే వరకు ఇవన్నీ మంచిగా ఫ్రై చేస్తేనే మీకు కూర టేస్ట్ అనేది బాగుంటుంది. నెక్స్ట్ మనం కొంచెం పుదీనా కూడా తీసుకోవాలి. టమాటా అన్నీ మిక్సీలో వేసుకోవాలి. మసాలాలు రెండు లవంగాలు, చిన్న ఇంచు దాల్చిన చెక్క, కొంచెం సాజీరా అన్నీ తీసుకోవాలి. మసాలాలు తీసుకొని అదే మిక్సీలో వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మనం ఇప్పుడు ఫ్రై చేసిన ఆయిల్లోనే ఇంకొంచెం ఆయిల్ యాడ్ చేసుకొని మిర్చి, ఇంకా ఆనియన్, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, పసుపు, కాసింత అల్లం పేస్ట్ వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయ్యేంత వరకు కలుపుతూ ఉండాలి. మంచిగా ఫ్రై చేసుకున్న తర్వాత మనం ఈ మిక్సీ చేసుకున్న పేస్ట్ అంతా అందులో వేయాలి. ఈ మిక్సీ ఏమేమి పేస్ట్ చేసామో మళ్ళీ ఒకసారి చెప్తా ఫ్రెండ్స్. ఆనియన్స్ ఫ్రై చేసుకొని వేసుకోవాలి, టమాటా, పల్లీలు, కరివేపాకు, కొంచెం అల్లము ముక్క plus whole garam masala. Whole garam masala వేసిన తర్వాత పేస్ట్ అందులో వేసుకొని ఒకసారి కలుపుకొని ఉప్పు, కారం, ధనియాల పొడి, కాసింత పుదీనా వేసుకొని ఇప్పుడు టేస్ట్ అడ్జస్ట్ చేసుకోవాలి. టేస్ట్ చూసుకోండి, సరిపోకపోతే ఇంకొంచెం కారం వేసుకోండి. వేసుకున్న తర్వాత సిమ్లో పెట్టుకొని మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడే కొన్ని కొంచెం ఆయిల్ కూడా వేసుకోవాలి. సాల్ట్ ఒక స్పూన్.
కారం వేసింది ఇందాకే. వేసిన తర్వాత అన్నీ వేసుకున్న తర్వాత తప్పకుండా ఒకసారి మీరు ఇది కూర ట్రై చేసి చూడండి. మంచిగా కొత్తగా మ్యారేజ్ అయిన వాళ్ళైతే కర్రీ రాదని టెన్షన్ పెట్టుకోవద్దు. మా ఈ మిల్ మేకర్ కర్రీ మా పాప చేసినట్టు ఈ వీడియో చూసుకుంటూ మీరు చేయండి, చాలా బాగా వస్తుంది. Mutton ni మించిన మిల్ మేకర్ కర్రీ మీ సొంతం. ఎంతో సువాసన వస్తుందండి ఇలా వండుతుంటే. కొంచెం వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకొని మూత పెట్టుకుంటే మనకు దగ్గరకు ఉడికింది, మసాలాలు అన్నీ మంచిగా ఉడికిన తర్వాత ఆయిల్ పైకి తేలుతుంది. మంచిగా కలుపుకొని ఆయిల్ ఎక్కువ పోసుకోవాలండి, కొంచెం లూజ్గానే. బాగా మరిగిన తర్వాత చూడండి, ఆయిల్ పైకి తేలిన తర్వాత మనం ఫ్రై చేసి పెట్టుకున్న మిల్ మేకర్ అందులో వేసుకొని మంచిగా కలుపుకొని మూత పెట్టుకోవాలి. చూడండి, ఎంతో గుమగుమలాడే మసా మసాలా మిల్ మేకర్ మీ సొంతం. ఎంతో టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్లో చెప్పండి. మా పాప ఎలా చేసిందో చూసి మీరు మంచిగా వండుకోండి, ఎంజాయ్ చేయండి. తప్పకుండా ట్రై చేయండి friends. Thank you for watching. Please like and subscribe my channel. Encourage our channel.